నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. వసుంధర గురువుగారు, మీరు కులధర్మాలు కొంతవరకు చెప్పి ఆపేశారు. కులధర్మాలు ఎవరి కులం వారికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుసరించి వారు ప్రవర్తిస్తుంటారు. ఆ విధంగా ఆచారాలు ఉంటాయి, వ్యవహారాలు ఉంటాయి. ఈ ఆచార సాంప్రదాయాలను ఆచరిస్తూ ఉంటాము అని చెప్పారు. తర్వాత అలా తప్పితే ఏమవుతుంది అని కూడా కొంత చెప్పారు, మళ్ళీ ఆపేశారు. మాకు కొద్దిగా పూర్తిగా అర్థమయ్యేలా చెప్పండి అని అడిగింది వసుంధర. ఇప్పుడు సత్యనిష్ఠుడు, మా కులధర్మాలు సనాతనమైనవి. అర్జునుడు విషాద యోగంలో అదే అని చెప్తాడు. ప్రతి వారికి ఉన్న కులం, ఆ కులానికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది, అధిష్టాన దేవుడు ఉంటాడు. ఆ ఆచారాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ పూజలు చేసుకుంటుంటారు. కనుక కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అనేటివి మన ధర్మాన్ని, కుల ధర్మాలు చెడిపోతాయి, కుల స్త్రీలు చెడిపోతారు. అనేవి కుల స్త్రీలు ఎందుకు చెడిపోతారు? ఎవరైతే దుర్మార్గులు, రాక్షసులు ఏం చేస్తారు? రాక్షస స్వభావం అంటే మనకు తెలుసు, తమో గుణ ప్రధానులు. ఈ తమస్సు కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? తామసికం, అజ్ఞానం, పూర్తి అజ్ఞానం, మంచి చెడ్డ తెలియదు, ఎవరినంటే వారిని ఏం చేయాలో చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా యుద్ధకాంక్ష, ఏ విత్తనం వేస్తే ఆ చెట్టే వస్తుంది. కనుక ఇప్పుడు ఆమె అక్కడ ఉన్నటువంటి స్త్రీలు, యుద్ధంలో చనిపోయినటువంటి భార్యలు, వాళ్ళు కులానికి చెందిన వారు, వేరే కులాల వారు వచ్చి వీళ్ళని నాశనం చేస్తుంటే అటువంటి సమయంలో వారికి పిల్లలు పుడతారు. భయానికి ఇంకేం చేయాలి? అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కుల సంకీర్ణం ఏర్పడుతుంది అంటాడు అర్జునుడు. కుల సంకీర్ణం ఏర్పడిందంటే వర్ణ సంకరణ. వర్ణ సంకరణ వల్ల నష్టమేమి అని అంటే, 3 తరాల వారికి పిండ ప్రదానాలు పెట్టకపోతే వారికి సద్గతులు ఉండవు. అంటే ఎవరికి? మన పూర్వీకుడికి. చనిపోయారు, శరీరం అయితే పోయింది, కానీ ఆత్మ పోదు కదా. ఆత్మ నిత్యము, ఆత్మ సత్యము, ఆత్మని ఎవ్వరూ కూడా ఏమి చేయలేరు. ఆత్మ సనాతనము అని పరమాత్మ చెప్పారు కదా. ఆయన సాంఖ్యయోగం అంతా కూడా అదే చెప్తారు ఆయన. వారు పితృలకి, ఏ పితృలకు తిలోదకాలు ఇవ్వాలి, తర్పణ వదలాలి. ఇలాంటి తర్పణ వదిలితే కానీ పితృలకు పితృ రుణాలు తీర్చుకోవడానికి వాళ్ళకి తిలోదకాలు ఇవ్వకపోతే కానీ బ్రాహ్మణులు, పూజారులు, వాళ్ళ పుణ్యమూర్తులు వారు ఈ కర్మలు జరిపిస్తూ ఉండేవారు. వారి మాటల వలన, వారు చెప్పే మంత్రాల వలన సద్గతులు కలుగుతాయి. అయితే సద్గతులు దేనివల్ల కలుగుతాయి? ఎవరైతే ఆ కుటుంబానికి వారసులో వారు అందులో పాల్గొని ఆ యొక్క బ్రాహ్మణులు, పుణ్యమూర్తులు, పురోహితులు నడిపించేటటువంటి వారు ఈ కార్యక్రమాలను చేపిస్తుంటారు. వారు చెప్పే మంత్రాలు అవి పితృదేవతలకు చేరాలి అంటే ఆ కులానికైన వారసులు ఉంటేనే అవి చేరుతాయి అని అర్జునుడు భయపడ్డాం. లేదంటే వర్ణ సంకరం ఏర్పడి వాళ్ళు సద్గతులు పొందరు, వాళ్ళు ఏమైపోతారు? అలా ఉత్తమ గతులు లేకుండా, మరి జన్మలు లేకుండా వారు ఎటువంటి జన్మలు వారికి రావు, ఇంకా సద్గతులు ఉండవు. వాళ్ళు ఏం చేస్తారు? దీనికి కారణమైంది ఎవరు? కారణమైన వారిని శపిస్తూ ఉంటారు, తిడుతుంటారు. వాళ్ళు ఆ విధంగా ఆత్మలు ఘోషిస్తూ ఉంటారు. ఈ ఆత్మఘోష అనేక కష్టాలు దారితీస్తూ అనేది కర్మ సిద్ధాంతం. మనకు భీమార్జునుడు చూసినట్లయితే భీముడు, ముఖ్యంగా భీమునికి ఆవేశం ఎక్కువ. వస్త్రాపహరణ సన్నివేశం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దుర్యోధనుడు ఏం చేస్తాడు? నీ పతులంతా కూడా బలహీనలు అయిపోయారు, పనికిరాని వాళ్ళు అయిపోయారు, నేను చూడు సింహాసనం మీద రా, నా తొడ మీద కూర్చొని తొడ చూపిస్తాను. అప్పుడు భీముడికి ఎక్కడ ఆవేశం వస్తుంది. ఆయన ప్రతిజ్ఞ చేస్తాడు, నీ తొడలు పిలిచి నేను చంపుతాను, దుశ్శాసన మా యొక్క ఇల్లాలిని, మా కులస్త్రీని వస్త్రహీనం చేస్తున్నావు, నిన్ను ఎంత భయంకరంగా చంపుతానంటే నీ రొమ్ము చీల్చి నీ రక్తం తీసుకెళ్ళి ఆ పాంచాలి ఆ జుట్టుకి నీ రక్తం తడిపిగానే ఆమె జుట్టుని ముడి లేకుండా చేస్తాను. అంతవరకు ఆ జుట్టు ముడి వేసుకోవద్దు, నేను నీ రక్తాన్ని చీల్చి నీ గుండెను నీ రొమ్మును అని ప్రతిజ్ఞ చేస్తాను. అది చేసి చివరిలో ఒక మాట అంటాడు భీమసేనుడు, ఏమంటాడు తెలుసా? ఈ ప్రతిజ్ఞను నేను చెల్లించకపోయినట్లయితే నా పితృ పితామహుల గతులు తప్పిన వాడు నగుదును అంటాడు. పితృ పితామహుల గతులు తప్పిన వాడు నగుదును అంటాడు. అంటే నేను చెప్పిన మాటను నేను చెల్లించుకోకపోతే నా యొక్క పితృదేవతలు అంటే పూర్వదేవతలు అంటే వంశానికి మన మూలకారకులు ముందు వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళు పైలోకాల్లో ఉంటారు, వాళ్ళకి మంచి గతులు తప్పించిన వాడిని నేను అయిపోతాను, నేను అంత హీనుడిని అయిపోతాను. చెల్లించకపోతే, చెల్లిస్తే వాళ్ళ సద్గతులు వాళ్ళకి అట్లే ఉత్తమంగా అందుతాయి అంటాడు భీమసేనుడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కులధర్మాలు సనాతనమైనవి. ఏ కులం వాళ్ళు ఆ కుల ఆచారాల్ని నిర్వహించుకుంటూ అట్లా బతికితేనే మనకు పూర్వీకులు మనల్ని ఆశీర్వదిస్తారు. ఎటువంటి కష్ట సుఖాలు లేకుండా, బాధలు లేకుండా సుఖశాంతితో జీవించే విధానాన్ని మనకు అందిస్తారు అని హెచ్చరిస్తూ తెలియజేసి ఆ రోజుకి ఈ యొక్క తరగతిని చాలిస్తూ అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.